గుజరాత్ వెళ్ళేవారు తప్పకుండా దర్శించవలసిన ఆలయాలు ఏవో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చూసే ముందుగా వీడియోను ఒక లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. సోమనాథ్ దేవాలయం.
ఈ దేవాలయం 12 జ్యోతిర్లింగాలలో మొదటిది అని నమ్ముతారు. సోమనాథ్ ఆలయం గుజరాత్ పశ్చిమ తీరంలో సౌరాష్ట్రలోని పురాతన నగరం వేరావత్ సమీపంలో ఉంది. ఈ ఆలయం అద్భుతమైన చుకా నిర్మాణ శైలిని సూచిస్తుంది. నాగేశ్వర్ జ్యోతిర్లింగం. ఈ దేవాలయం సౌరాష్ట్రలో ద్వారకకు సమీపంలో ఉంది. ద్వారకాధీశ్ ఆలయం. ఈ దేవాలయం ద్వారకలో ఉంది. భారతదేశంలోని చార్ధామ్లలో ఒకటైన ద్వారకకు హిందూ యాత్రికులు మరియు ఆధ్యాత్మిక అన్వేషకుల హృదయాలలో ప్రత్యేక స్థానం ఉంది. మిగిలిన 3 ధామ్లు బద్రీనాథ్, పూరి మరియు రామేశ్వరం. ద్వారకా అనేది శ్రీకృష్ణుడు పాలించిన నగరం. బేట్ ద్వారకా ద్వారకా తీరంలో ఉన్న ఒక చిన్న ద్వీపం. శంఖోదర్ అని కూడా పిలువబడే బేట్ ద్వారకా కృష్ణుడు ద్వారకలో పాలించిన సంవత్సరాల్లో అతని నివాసంగా ఉండేదని చెబుతారు. శ్రీకృష్ణుడు తన స్నేహితుడు సుదామా నుండి దీనిని స్వీకరించాడని నమ్ముతారు. పురాణ ఇతిహాసం మహాభారతం ప్రకారం బేట్ ద్వారకని అంతర్ద్వీపం అని కూడా పిలుస్తారు. అంబాజీ దేవాలయం. ఈ దేవాలయం అంబాదేవి మరియు శ్రీకృష్ణుడితో ముడిపడి ఉంది. అంబాజీ దేవాలయం అత్యంత ప్రసిద్ధ హిందూ యాత్రికుల ప్రదేశాలలో ఒకటి. ఈ అందమైన ఆలయం అహ్మదాబాద్ నుండి 179 కిలోమీటర్ల దూరంలో ఉంది. గిర్నార్ పర్వతం. ఇది అద్భుతమైన హిందూ దేవాలయాలు మరియు జైన దేవాలయాలతో నిండిన పర్వత శిఖరం. గిర్నార్ పర్వతం దాదాపు 3600 అడుగుల ఎత్తులో ఉంది. ఈ ప్రదేశం జూనాగఢ్ పట్టణంలో ఉంది.
బహుచార్ మాత ఆలయం. ఈ ఆలయం బహుచార్ పట్టణంలో ఉంది. ఈ ఆలయంలో అమ్మవారు బాలయంత్రంపై ప్రతిష్ఠింపబడి ఉంటుంది. ఈ అమ్మవారికి వాహనం కోడిపుంజు. సంతానం కోసం ఎంతో మంది భక్తులు ఈ దేవతను పూజిస్తుంటారు. మోధేరా సూర్య దేవాలయం. మన భారతదేశంలో సూర్య దేవాలయం అనగానే అందరికీ గుర్తొచ్చేది కోణార్క్ మరియు అరసవల్లి దేవాలయాలు. అయితే ఈ రెండింటితో పాటుగా మరో ప్రముఖ సూర్య దేవాలయం ఈ మెదీరా అనే ప్రాంతంలో ఉంది. ఈ దేవాలయం యునెస్కో వారసత్వ సంపదగా గుర్తింపు పొందింది. రాణికి వావ్ పటాన్ యొక్క పూర్వ వైభవానికి ఏకైక నిజమైన సంకేతం ఈ అద్భుతమైన అందమైన మెట్ల బావి. దీనిని 11వ శతాబ్దంలో రాణి ఉదయమతి తన భర్త అయిన భీమరాజు జ్ఞాపకార్థం నిర్మించారు. ఈ ప్రదేశం యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తింపు పొందింది. నిష్కలంక్ మహాదేవ్ ఆలయం. ఈ ఆలయం భావనగర్ సమీపంలోని కొలియాక్లో ఉన్న హిందూ దేవాలయం. సముద్రంలో 1 కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ ఆలయం శివునికి అంకితం చేయబడింది. ఈ ఆలయంలో చతురస్రాకార వేదికపై 5 విభిన్న స్వయంభూ శివలింగాలు ఉన్నాయి. ప్రతి ఒక్క శివలింగానికి అభిముఖంగా నంది విగ్రహం ఉంటుంది. ఈ ఆలయాన్ని కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాండవులు నిర్మించారని నమ్ముతారు. గుజరాత్లో ఇలాంటి ప్రాచీనమైన ఆలయాలు ఇంకెన్నో ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోలు చూడడం కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.